హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 సంవత్సరాలు పైబడినటువంటి మహిళలందరికీ కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు దసరా కానుకనైతే ప్రకటించారండి. సో ఒక్కొక్క మహిళ ఖాతాలోకి ఒక ఏడాదిలో 18,000 రూపాయలనైతే నేరుగా ఖాతాలోకి అయితే వేయబోతున్నారు. ఈ యొక్క పథకాన్ని దసరా కానుకగా అయితే ప్రారంభించబోతున్నారండి. సో ఈ యొక్క పథకం ద్వారా ఎవరెవరు అర్హత సాధిస్తారు, సో ఎవరెవరికి పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, సో మనకు పూర్తిగా అర్హత ప్రమాణాలను అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అలాగే దీనితో పాటు కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి ఖచ్చితంగా నేను మీకు ఈ వీడియోలో తెలియచేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఖచ్చితంగా అందరూ కూడా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఈ వీడియో చూడకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఒక్కటి చూస్తే చాలండి, మీకు డబ్బులు ఖచ్చితంగా వస్తాయా రావా, అలాగే మీకు డబ్బులు కనుక మీకు ఖచ్చితంగా రావాలి అనుకుంటే మాత్రం వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. మధ్య మధ్యలో మీరు స్కిప్ చేస్తే కొన్ని పాయింట్స్ అయితే మీరు మిస్ అయిపోవచ్చు. పాయింట్స్ మిస్ అయిపోతే ఆటోమేటిక్గా మీకు డబ్బులు కూడా వచ్చే అవకాశం అయితే మీకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి వీడియోని మాత్రం మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఇక పూర్తి వివరాలు వీడియోలో కనుక వెళ్ళి మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు Adabidda Nidhi పథకం కింద ప్రతి ఒక్క నెలలో 1,500 రూపాయల చొప్పున 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు కంటే తక్కువ, అంటే 59 సంవత్సరాలు వయసు కలిగినటువంటి వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకుంటే వాళ్ళకి ప్రతి నెలలో కూడా 1,500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు అయితే ఇస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే Adabidda Nidhi పథకంలో ఉన్నటువంటి అప్డేట్ని అయితే మనకు దసరా కానుకగా అయితే ఇవ్వబోతున్నారు. సో త్వరలో మనకు దసరా కానుకగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మహిళల ఖాతాలలోకి వేయబోతున్నారు. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా మనకు ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హత ప్రమాణాలను కూడా అయితే మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనం వన్ బై వన్ మనకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అర్హత ప్రమాణాలను అయితే చూసుకున్నట్లయితే, so first of all Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వెనుకబడినటువంటి కులాలు, షెడ్యూల్డ్ కులాలకు సంబంధించి ముఖ్యంగా ST, SC, BC, minority, so ఈ యొక్క 4 కేటగిరీలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారికి ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. అందులో కూడా 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాలు కంటే తక్కువ వయసు కలిగిన వారికి మాత్రమే ఈ స్కీమ్ అయితే మనకు వర్తిస్తుందన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు 18,000 రూపాయల చొప్పున నేరుగా ఒక ఏడాదికి డబ్బులు అయితే అందబోతున్నాయి. సో ఒక్కొక్క మహిళకు 1,500 రూపాయల చొప్పున ప్రతి నెలలో కానీ లేదా సంవత్సరంలో ఒకసారి కానీ వేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి అర్హత ప్రమాణాలను మనం క్షుణ్ణంగా ఒక్కొక్కటిగా అయితే చూసుకుంటూ వద్దాం. సో ఇందులో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి కరెంటు విద్యుత్ వినియోగానికి సంబంధించి ఒక రూల్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో విద్యుత్ వినియోగం సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కుటుంబ నివాసానికి నెలవారీ విద్యుత్ వినియోగం 300 యూనిట్ల కంటే ఎక్కువ వాడినట్లయితే మనకి పథకానికి సంబంధించి అనర్హత అయితే వస్తుంది. ఇక రెండో పాయింట్గా చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటువంటి వారు కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఆదాయపు పన్ను చెల్లించేవారు అయ్యి ఉండకూడదు. సో ఎవరైనా సరే మీరు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు కనుక మీ రేషన్ కార్డులో కనుక ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ స్కీమ్ అయితే వర్తించదు. ఇక కుటుంబ సభ్యులు ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగ అయి ఉండకూడదు. అలాగే ప్రభుత్వం నుంచి పెన్షనర్ అంటే చాలామంది మనకు రెగ్యులర్గా ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, సామాజిక భద్రతా పెన్షన్లు ఉన్నాయి కదా, అవి కాకుండా ఎవరైనా సరే చాలామంది ఇవి అనుకుంటున్నారు. ఇవి కాదండి, మనకు గవర్నమెంట్ ఉద్యోగం అనేది చేస్తూ రిటైర్డ్ అయిపోయి వాళ్ళకి సంబంధించినటువంటి డైరెక్ట్గా ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతుంటాయి కదా పెన్షన్ అమౌంట్ అనేది, సో వాళ్ళన్నమాట. సో వాళ్ళు ఉంటే అనర్హులు అవుతారు. ఇక కుటుంబ ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాలలో కనుక చూసుకున్నట్లయితే నెలసరి మనకు వచ్చేసి 10,000 రూపాయల కంటే మించకూడదు. ఇక పట్టణ ప్రాంతాలలో కనుక మనం చూసుకున్నట్లయితే 12,000 రూపాయలకైతే నెలసరి మించకూడదు. సో ఇట్లాంటి వారు గరిష్టంగా వార్షిక ఆదాయం పట్టణ ప్రాంతాలలో 1,44,000 రూపాయలకి మించకుండా ఉండాలి. గ్రామీణ ప్రాంతాలలో కనుక చూసుకున్నట్లయితే 1,20,000 రూపాయల కంటే మించకుండా ఉండాలి. ఇక భూమి విషయానికి వచ్చినట్లయితే భూమి వచ్చేసి కుటుంబానికి ముఖ్యంగా మాగాణి కనుక చూసుకున్నట్లయితే 3 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. అలాగే మెట్ట భూమి కనుక చూసుకున్నట్లయితే 10 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. సో ఫైనల్గా మెట్ట మాగాణి కలిపి 10 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. ఎక్కువ ఉంటే మాత్రం మీరు ఈ స్కీమ్కి అనర్హులవుతారు. ఇక కుటుంబానికి 4 చక్రాల వాహనం అనేది కూడా ఉండకూడదు. 4 చక్రాల వాహనంలో ఆటోలకి, కార్లకి, కార్లలో ట్యాక్సీలు, మ్యాక్సీ క్యాబ్లు ఏవైతే ఉంటాయో వాటికి, అలాగే ఆటోలకి, ట్రాక్టర్లకి అయితే మనకు మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 1000 చదరపు అడుగుల ఇంటి స్థలం కానీ, అంటే ఇంటి నిర్మాణం కానీ, లేకపోతే కమర్షియల్ ల్యాండ్ అంటే వాణిజ్యపరంగా ఎక్కడైనా సరే మనం బిజినెస్ చేసేటువంటి ఏదైనా కట్టడం కనుక 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ కనుక ఉన్నట్లయితే మీకు ఈ పథకంకి సంబంధించి అర్హత అయితే ఉండదన్నమాట. ఇక ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా ST, SC, BC, minority, scheduled కులాలకు సంబంధించిన వారు మాత్రమే ఈ స్కీమ్కి అర్హత కలిగి ఉంటారు. అయితే ఈ స్కీమ్కి సంబంధించి ముఖ్యంగా మనం అప్లై చేసుకోవాలంటే స్త్రీ అయి ఉండాలి. వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్యలో మాత్రం వయసు అయితే ఉండాలి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాశ్వత నివాసి అయి ఉండాలి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గెస్ట్ ఉంటారంటే సో మనకు ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వారు ఉంటారు. సో వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి, కానీ వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే వర్తించదు. ఎవరైతే జెన్యున్గా శాశ్వత నివాసం కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది.
ఇక ఈ పథకం ద్వారా ఆర్థిక సాయాన్ని మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు 4 సంవత్సరాలలో మొత్తంగా లబ్ధిదారులకైతే అందివ్వడం అయితే జరుగుతుంది. ఒక్కొక్క వాయిదాలో సంవత్సరానికి ఒక వాయిదా చొప్పున 18,000 రూపాయల చొప్పున మహిళల ఖాతాలోకి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఈ యొక్క మహిళలకు సంబంధించి డబ్బులు అనేది ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తారు అంటే డీబీటీ పద్ధతిలో ట్రాన్స్ఫర్ చేస్తారు. డీబీటీ అనగా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్. సో ఈ విధానంలో మనకు డబ్బులు విడుదల చేస్తారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా మనం కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. డీబీటీ అనేది మనకు ఆధార్ కార్డ్ ఆధారిత పేమెంట్స్ అంటే ఆధార్ ఎనేబుల్ పేమెంట్స్ అనమాట. ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఎన్పిసిఐ మ్యాపింగ్ కలిగిన బ్యాంక్ అకౌంట్కి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్లో మీకు ఏదైనా కన్ఫ్యూజన్ కనుక్కుంటే సింపుల్ అండి, మీరు పోస్ట్ ఆఫీస్లో 250 రూపాయలు ఇచ్చి బ్యాంక్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్తో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే వస్తుంది. ఎటువంటి టెన్షన్ లేకుండా కూల్గా మీరు బ్యాంక్ అకౌంట్ అనేది తీసుకొని ఈజీగా డబ్బులు అనేది మీ ఖాతాలోకి అయితే పడే విధంగా మీరు ప్లాన్ అయితే చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి కావాల్సినటువంటి ప్రూఫ్స్ విషయానికి కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా మన యొక్క చిరునామా తెలిపేటువంటి అడ్రస్ ప్రూఫ్ ఏదైనా సరే మనం ఇవ్వాల్సి ఉంటుంది. అందులో మనకు ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఆధార్ కార్డులో కూడా ఖచ్చితంగా మనకు బాగా గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాశ్వత నివాసి అన్నట్టుగా మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అయితే ఉండాలి. దాంతోపాటు కుల ధృవీకరణ పత్రం అయితే ఖచ్చితంగా అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఇక నివాస ధృవీకరణ పత్రం కూడా మనకైతే ఖచ్చితంగా ఉండాలి. వయసు యొక్క రుజువు అంటే మనకు ఆధార్ కార్డుకి సంబంధించి ఆ యొక్క దాంట్లో ఉన్నటువంటి ఏజ్ సరిపోతుంది. ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కూడా అయితే మనం సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. వీళ్ళు ఏజ్ ఏమన్నా మార్చారా, తగ్గించారా, కొంతమందికి 60 సంవత్సరాలు 60 సంవత్సరాలు అంటే బెనిఫిట్ పొందేదానికోసం మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇదంతా కూడా అయితే ఉంటుందన్నమాట. సో కొంతమంది 16, 17 సంవత్సరాల పిల్లకాయలను కూడా కొంచెం ఏజ్ అయితే ఎక్కువ రాయించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఆధార్కి సంబంధించి ఆధార్ అప్డేట్ హిస్టరీ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో తర్వాత బ్యాంక్ పాస్బుక్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఫోటోగ్రాఫ్ అంటే మనకు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కానీ, మొబైల్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా లింక్ ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా అది మన దగ్గర ఉండాలి. సో ఈ విధంగా అయితే మనకి ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయినటువంటి మహిళ ఖచ్చితంగా ఏదో ఒక హౌస్ హోల్డ్ మ్యాప్లో లింక్ అయి ఉండాలి. సో గుర్తుపెట్టుకోండి. సో ఈ యొక్క అర్హత ప్రమాణాలను కలిపి మనకు ఎవరైతే ఈ యొక్క ప్రూఫ్స్ అనేది రెడీ చేసి పెట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వచ్చే అక్టోబర్ నెల 3వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించి క్యాబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతున్నారు. సో ఈ యొక్క పథకానికి సంబంధించి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా మనకు అక్టోబర్ మొదటి వారంలో అయితే విడుదల చేస్తారు. అనంతరం మనకు ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళకి రీ అప్పీల్ చేసుకోవడానికి అంటే రీ అప్లై చేసుకోవడానికి ఒక 3 రోజులు టైం అయితే ఇస్తారు. 3 రోజుల టైం అనంతరం నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డీబీటీ పద్ధతిలో మనకు డబ్బులు అనేది డైరెక్ట్గా కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో మనకు ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. ఒక్కొక్కరి ఖాతాలోకి గరిష్టంగా 18,000 రూపాయల వరకు డబ్బులు అయితే పడతాయి. ఈ పథకానికి సంబంధించి మనకు ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అదేవిధంగా ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కనుక మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి దయచేసి షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.